అనగనగా ఒక అడవిలో పెద్ద కొలను ఒకటి ఉండేది. ఆ కొలను దగ్గర మర్రి చెట్టు ఉండేది. ఆ చెట్టు మీద ఆడ, మగ కొంగలు నివాసం ఏర్పరచుకొని జీవిస్తూ ఉండేవి. ఇలా రోజులు గడుస్తూ ఉండగా కొంగ జంటలోని ఆడ కొంగ గుడ్లు పెట్టి పొదగసాగింది. ఒకరోజు మగ కొంగ తిండి కోసం వేటకు వెళ్ళి తిరిగి రాగానే ఆడకొంగ దిగులుగా కూర్చొని కనిపించింది. ఏమైంది? ఎందుకలా ఉన్నావు? అంటూ ఆడకొంగను ప్రశ్నించింది. మరేం లేదు, ఈ చెట్టు కిందనే పెద్ద పుట్ట ఉందట. ఆ పుట్టలోని పాము చెట్టుపైకి వచ్చి చిన్న చిన్న పక్షి పిల్లల్ని అన్నిటినీ తినేస్తూ ఉందట. అందుకే చెట్టు మీద ఇంతకు ముందున్న పక్షులన్నీ భయంతో ఆ చెట్టుని వదిలి పారిపోయాయి అంటూ బాధగా చెప్పింది. ఓస్ అంతేనా? ఓస్ అంతేనా? నువ్వేమీ భయపడవద్దు. నేను మంచి ఉపాయం ఆలోచిస్తాను. ఎలాగైనా సరే ఆ పాము పీడను వదిలించుకుందాంలే అంటూ ఆడకొంగకు ధైర్యం చెప్పింది మగ కొంగ. తర్వాత ఒకరోజు ఆడకొంగను పిలిచి నేను కొన్ని చేపల్ని ముక్కున కరుచుకొని వచ్చి వరుసగా పాము పుట్టల దగ్గర పడేస్తాను. అలా చేపల కోసం ముంగిస తప్పకుండా వస్తుంది. చేపల్ని తింటూ తింటూ పాము పుట్ట దగ్గరికి కూడా వెళ్తుంది. అప్పుడు పామును కూడా ముంగిస తినేస్తుంది. తర్వాత ముంగిస భయం ఉండదు మనకి అని చెప్పింది. మరుసటి రోజు ఉదయాన్నే ముందు చెప్పినట్టుగానే మగ కొంగ చేపల్ని తీసుకొచ్చి పుట్ట ముందు పడవేసింది. చేపలన్నీ చూసిన ముంగిస ఆశగా ఒక్కొక్క దాన్ని తింటూ పుట్ట దగ్గరికి చేరుకుంది. పుట్టలో ఉన్న పామును చూసి ముంగిస మరింత సంతోషం కలిగింది. కాసేపు పాముతో తలపడి ఎట్టకేలకు దాన్ని చంపి తినేసింది ముంగిస. పామును చంపి తినేసిన ముంగిస విజయగర్వంతో పైకి తలెత్తి చూస్తే కొంగ పెట్టిన గుడ్లు కనిపించాయి. ఇంకేముంది, చాలా కనిపించిన గుడ్లను మింగేసి ఊరికే వదులుతుందా? గబగబా చెట్టెక్కి గుడ్లను కూడా సుష్టిగా భోంచేసి ఎంచక్కా వెళ్ళిపోయింది.